నా మనమున కలగంగా సాహసించితిమి, క్షమించవే జగన్మాత. నమస్తే నమః. సాహసించితిమి, క్షమించవే జగజ్జనని శ్రీ విజయ దుర్గాంబ, శ్రీ విజయ లలితాంబ. నమస్తే నమః. నమో నమస్తే నమః. నమో నమస్తే నమః. ఆదిపరా.
జై భవాని. ప్రత్యేక ధన్యవాదాలు ఒకసారి మరొకసారి తెలియజేసుకుంటూ వారు విచ్చేసినటువంటి విశేషం మరి మన అందరికీ కూడా తెలియజేస్తారు. అందరూ కూడా విందామమ్మా. రండి.
ఈరోజు నిజంగా సుదినం, పర్వదినం. మాకు ఈ అదృష్టం కలిగించినటువంటి ఈ సత్సంగానికి నిజంగా మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మేము నిత్యము ఆరాధించేటువంటి శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ పవిత్ర మందిరంలోకి, ఈ సత్సంగంలోకి మీతో పాటు పాలు పంచుకుని కనులారా చూసేటువంటి అదృష్టం ఈ రోజు మాకు దక్కింది. మరి ఈ సత్సంగం గురించి మేము మిత్రుల ద్వారా విన్నప్పటికీ మరి కార్యభారం వల్ల రాలేకపోవడం జరిగింది. మరి అమ్మ అనుగ్రహం వల్ల ఈ రోజు చక్కగా మేము దర్శనం చేసుకున్నాం మిత్రుల వారి యొక్క ఇదితోటి. అయితే ఇక్కడ రావడం వల్ల ప్రధాన ఉద్దేశాన్ని క్లుప్తంగా రెండు మాటల్లోనే మీకు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే మీ అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో చేసేటువంటి పూజా కార్యక్రమానికి మరి నేను ఎక్కువగా ఎక్కువసేపు మాట్లాడడం భావ్యం కాదు.
విషయం ప్రతి సంవత్సరం కూడా మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది. ప్రతి ధనుర్మాసంలో కూడా నవజనార్దన యాత్ర అని చెప్పి మన అనపర్తి నుంచి మరి మీలో అనపర్తి వచ్చి చాలా మంది భక్తులు కూడా ఈ యాత్రలో ఒకరోజు యాత్రలో పాల్గొనడం జరిగింది. మీలో కొంతమంది వచ్చి ఉండవచ్చు. అలాగే ఈ నవజనార్దన యాత్ర చాలా పురాణ విశేషం ఉన్నటువంటి యాత్ర. మరలా అంతే విశేషం గల యాత్ర మరొకటి పంచకేశవ స్వామి యాత్ర అని చెప్పి అఖండ తపోధనులైనటువంటి ఐదుగురు మహర్షులు మరి శ్రీ మహావిష్ణు యొక్క మరొక అవతార విశేషమైన కేశవ స్వామి అంటే శ్రీ కృష్ణుడు అవతార విశేషాన్ని మహాతపోధనులు మనకి ఐదు ప్రాంతాల్లో మనకి అత్యంత సమీపంలోనే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఐదుగురు తపోధనులు కూడా ఏ ఏ మహర్షి ఏ ఏ కారణం చేత ఆ ప్రాంతంలో మరి ఆ కేశవ స్వామిని ప్రతిష్ఠించారనేది వివరంగా మనం యాత్రలో చెప్పుకుందాం. అలాగే ఈ యాత్ర ఉదయం ఆరింటికి మన అనపర్తి విష్ణాలయం దగ్గర నుంచి బస్సు బయలుదేరుతుందమ్మా. సాయంత్రం మరలా సుమారుగా అదే సమయానికి చేరుకుంటాం. తర్వాత ఈ యాత్రకు సంబంధించి మీరేమీ కూడా ఏర్పాట్లు చేసుకోని అవసరం లేదు. ఆ, మీరు ఈ యాత్రకు అయ్యేటువంటి రుసుముని మీరు చెల్లించినట్లయితే మీకు అల్పాహారం కానీ లేదా మధ్యాహ్న భోజన సదుపాయాలన్నీ కూడా మరి సమకూర్చడం జరుగుతుంది. మీరు విడిగా ఏమీ పెట్టుకోని అవసరం లేదు. అలాగే సాధ్యమైనంత వరకు తక్కువ రుసుములోనే మనం భక్తులందరికీ కూడా మ్యాక్సిమం మనం సౌకర్యాలన్నీ సమకూర్చి తీసుకువెళ్ళడం జరుగుతుంది భగవంతుడి దయ వల్ల. మరి అదేవిధంగా ఈ యాత్ర కూడా మీ అందరి సహకారంతో సఫలీకృతమయ్యి ఈ ఐదుగురు మహర్షులు ప్రతిష్ఠించినటువంటి శ్రీ కేశవ స్వామి అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వివరాలన్నీ ఆయన మీకు తెలియజేస్తారండి, ఆ గ్రూపులో పెడతారు. ఈ అవకాశం ఉన్నటువంటి భక్తులు ఈ అదృష్టాన్ని జారవిడ్చుకోకండి. ఒక రోజే కాబట్టి మార్చి రెండో తారీఖు అండి, ఆదివారం నాడు ఉదయం చక్కగా ఆరింటికి బయలుదేరుతాం.
ఆదివారం.
మళ్ళా సుమారుగా ఆరు ఆ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఒక రోజే కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి భక్తులు సహకరించి ఈ పుణ్య కార్యక్రమంలో మీరు భాగస్వాములు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
బస్సు యాత్ర ఒకరోజు ఐదు దేవాలయాలు దర్శనం. మరి ఆ విశేషాలన్నీ కూడా మనం వాట్సాప్ లో మనం పెట్టడం జరిగింది. రెండో తారీఖు మార్చి నెలలో బస్సు అనపర్తి నుంచి బయలుదేరుతుంది విష్ణాలయం దగ్గర నుంచి. ఒకరోజు యాత్ర, టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు కూడా బస్సులోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. పన్నెండు వందల యాభై రూపాయలు రుసుంగా మరి ఆ యొక్క బస్సు యాత్రకు ఉంది కనుక మరి మీరు స్వయంగా ఉండి తీసుకెళ్లి మనకు తెలియని విషయాలు కూడా ఇటువంటి మహాత్ములు కూడా మనం వెళ్ళటం వల్ల ఆ గుడి వెళ్తాం, మామూలుగా యాత్ర వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుంటాం, అది ఏంటో తెలియదు మనకి. ఒక స్వరూపం కాబడుతుంది, నమస్కారం చేసుకుంటాం, విష్ణువు అనుకుంటాం, శివుడు అనుకుంటాం. కానీ అక్కడ ఏ మహర్షి ప్రతిష్ఠించారు, ఎందువలన ప్రతిష్ఠించారు, ఇటువంటి వివరాలన్నీ కూడా మనకు తెలియాలంటే ఇటువంటి మహాత్ములతో యాత్ర చేస్తే మనకు సత్సంగం అవుతుంది. అది యాత్రతో పాటుగా సత్సంగం కూడా జరుగుతుంది కనుక అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్దాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ మనందరం కూడా సవివరంగా ఆ కార్యక్రమాన్ని వివరించుకోవచ్చు. మరి ఈ రోజు ముఖ్య అతిథిగా లక్ష్మీనారాయణ స్వరూపంగా విచ్చేసినటువంటి వీరికి మన సత్సంగం తరపున గోమాతను అందివ్వాల్సిందిగా ఈ రోజు పూజా కార్యక్రమాలు ఇరవై ఐదో పెళ్లి రోజు చేసుకుంటున్నటువంటి మన సత్యరెడ్డి గారు అనితామాత దంపతులు చేతుల మీదుగా మన మాత గారికి శ్రీ ఆదిపరాశక్తికి
మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ ఊళ్ళో మదర్ గోపాల స్వామి అనతి కాలంలోనే అనపర్తిలో జనార్దన స్వామి ఆలయాల ప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ రోజు ఎందుకు మరి మరి అమ్మ అలా అనిపించిందో ఏంటో నాకు తెలీదు. మేము ప్రతిష్ఠ చేసినటువంటి ఈ కంకణాన్ని నేను సాధారణంగా పవిత్రంగా బీరువాలో పెట్టి దాచుకుంటూ ఉంటాను. అలాంటిది ఈ వేళ ఎందుకో నాకు ఇది వేసుకుని రావాలనిపించింది. తీసి పవిత్రంగా ఇది వేసుకుని ఈ పుణ్యక్షేత్రానికి తరలి రావడం జరిగిందన్నమాట. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి కంకణం. ఇది సామాన్యంగా కనిపించిన అసాధారణమైనటువంటి పవిత్ర కంకణం. బహుశా అమ్మ ఇక్కడికి ఆదేశించినట్లుంది. కృతజ్ఞతలు.
శ్రీ ఆదిపరాశక్తికి గోమాతకు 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 ముక్కోటి దేవతలు. మరి మన సత్సంగాన్ని ఒక పుణ్యక్షేత్రంగా చెప్తున్నారంటే ఆయన ఉన్నతమైనటువంటి మనస్తత్వానికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అమ్మా నారాయణలే కదిలి వచ్చి ఆశీర్వదిస్తున్నట్టుగా మరి ఈ రోజున మరి అదృష్టం మనందరి అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి శక్తికి జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా.
శ్రీ ఆదిపరామైన మనశ్శాంతి కలిగిందని చెప్పి గజ్జల శ్రీనివాస్ గారు, అఘోరాలు, ఇంకా ఎంతమంది మహాత్ములు వచ్చినా అందరూ కూడా ఇక్కడ మనం పెట్టినటువంటి చిన్న పీఠాన్ని ఒక యంత్రం గాని ఒక తంత్రం గాని లేనటువంటి ఈ విగ్రహాల్లో అంత శక్తి వస్తుందంటే దానికి కారణం మనందరం చేసేటువంటి నామశక్తి, నామం యొక్క శక్తి అందులో ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి మహాత్ములు ఒక పుణ్యక్షేత్రంగా మరి వారు చెప్తున్నారు. మన అనపర్తి విష్ణాలయం పునర్నిర్మించారు. ఇలాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో మరి వారు చూసి ఉంటారు, ఎన్నో చూసి ఉంటారు యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా. కానీ మన సత్సంగాన్ని కూడా ఒక పుణ్యక్షేత్రంగా వారు చెప్పడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిందంటే ముప్పై సంవత్సరాలు నడుస్తుంది. ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాను అమ్మవారు సేవ.